ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ స్టేట్ జనరల్ సెక్రటరీ మనతో ఉన్నారు ముప్పిడి వాసుదేవరావు గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే అండి.
అంటే ఇప్పుడు కల్వకుంట్ల కవిత అంటే తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు, ఎంపీగా పనిచేశారు, ఎమ్మెల్సీగా కొనసాగుతున్నారు. అంటే ముఖ్యమంత్రి కుమార్తె అయ్యండి ఈరోజు అంటే పార్టీ నుంచి సస్పెండ్ చేయడాన్ని మీరు ఎలా చూస్తారు?
ఈరోజు మహిళలకు న్యాయం జరుగుతలేదన్న దానికి ఇది ఒక ఉదాహరణ అండి. పార్టీ అధ్యక్షుడి కూతురై ఉండి కూడా ఆమెకి ఇంత అవమానం జరిగిందంటే మేము చాలా బాధపడుతున్నాము. ఈరోజు ఆమెను పార్టీ నుండి తీసేసినందుకు మేము ఎంతో బాధపడుతూ ఇలాంటిది మా తెలంగాణ ప్రజలు సహించబోమని చెప్పేసి కల్వకుంట్ల కవిత గారికి మా యొక్క సానుభూతి ప్రకటిస్తూ ఆమెకు మద్దతు తెలుపుతున్నామండి.
అంటే మీ ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఏంటంటే మహిళలకు ముఖ్యంగా పెద్దపీట వేస్తూ 50% పైన రిజర్వేషన్ ప్రకటించింది. అంటే మీరు అక్కడ కవిత గారు లాంటి మీ పార్టీలోకి మీరు ఆహ్వానం మీరు పంపిస్తే నిజంగా ఆమె స్వీకరిస్తారా? మీరు పిలవటానికి సిద్ధంగా ఉన్నారా?
ఆమె స్వీకరించడము స్వీకరించకపోవడము తర్వాత విషయం. మా తెలంగాణ ఆడపడుచుగా మా ఐపీసీ పార్టీలోకి ఆమెను సాధారణంగా ఆహ్వానిస్తున్నాం మేము. ఆమె వస్తే గనక తెలంగాణ యొక్క బాధ్యతలు ఆమెకు అప్పచెప్పడానికి మేము సిద్ధంగా ఉన్నాము.
అంటే ధన్యవాదాలు.